చూసావా, ఆ చారు నాకు పది లక్షలు అవసరం ఉంది అని చెప్పకముందే తనే వచ్చి నాకు పది లక్షలు ఇచ్చింది. భార్య లక్షణాలంటే అలా ఉండాలి, నువ్వు చారును చూసి నేర్చుకో అని ఆద్యను చెప్తుంటే చారు మాత్రం చాటుగా వింటుంది. ఆ మాటలకు చాలా సంతోషపడుతుంది. అయినా ఆ చారు ఇచ్చిందా నీకు? అవును, నువ్వు నమ్మకపోతే ఇంకా ఎవరు నమ్మరా? అలానే కాదు, చారు ఇచ్చిందా అని ఆద్య చెప్తుంటే అవును చారే ఇచ్చింది. అయినా చారునే పెళ్లి చేసుకొని అలా ఉంచుకుంటే నా జీవితం చాలా హ్యాపీగా ఉండేది అని చెప్తుంటే, బావా ఇప్పుడిప్పుడే నాకు లైన్లో పడుతున్నావు అని చారు మనసులో అనుకుంటుంది. ఇప్పుడు చారు ఇచ్చిన డబ్బులతో ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేస్తావంటావు. అవునాద్య, నాకు మా చారు ఇచ్చింది. చారు ఇచ్చిన డబ్బులతోటే నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను. నేనేంటో నీకు చూపిస్తాను. ఆ పైసలు ఎలాగో వృధానే చేస్తావు. లేదు, నేనేంటో నేను నీకు నిరూపిస్తాను ఆద్య. సర్లే చూద్దాం అని ఆద్య చెప్తుంది. అయినా ఈ పది లక్షలతోని ఏం బిజినెస్ చేస్తావు? అయినా ఆ పది లక్షలతోటి ఏమీ రావు. ఇంకో ఐదారు లక్షలు ఉంటే మంచిగా చేసుకోవచ్చు కదా శ్రీను అని చెప్పుడుతోటే, నువ్వన్నది కూడా నిజమే ఆద్య, ఇంకా ఐదు లక్షలు ఉంటే మంచిగా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మళ్ళీ వెళ్ళి చారుని అడిగితే వద్దులే ఏమొద్దు అని శ్రీను చెప్పగానే అప్పుడే చారు కూడా వస్తుంది. ఏంటి బావా నన్ను పైసలు అడగడానికి అంత మొహమాట పడుతున్నావేంటి? నువ్వు నన్ను అడిగితే నేను ఇస్తాను కదా. నిజమే చారు, కానీ ఇప్పుడే నాకు పది లక్షలు ఇచ్చావు కదా, మళ్ళీ ఐదు లక్షలు అడిగితే వద్దులే అని అడుగుడుతోటి, ఏంటి బావా నన్ను పరాయిదాని లెక్క తీసి పడేస్తున్నావు, నేను నీ చారును బావా అని చెప్పుడుతో, బావా ఆగు బావా, ఒక ఐదు నిమిషాలు ఆగు, ఐదు లక్షలు తీసుకొని వస్తాను. ఏంటి చారు నీ దగ్గర ఇంకా ఐదు లక్షలు కూడా ఉన్నాయా అని అనుడితోటి, నేను ఎలానో తెస్తానులే బావా ఆగు అని అనుడితోటి అప్పుడే శ్రీను, చూసావా మా చారు ఎలా నాకు సాయం అవుతుందో, నువ్వున్నావు భార్య లక్షణాలన్నీ నాకు చారులో కనపడుతున్నాయి అని చెప్పుడుతోటే ఇక చారు మాత్రం సంతోషంగా వెళ్తుంది. మళ్ళీ పిన్ని నాకు ఐదు లక్షలు ఇప్పిస్తావా అని అడుగుడుతోటి, ఏంటి చారు మళ్ళీ ఐదు లక్షలా? అవును పిన్ని. ఇన్ని లక్షలు ఏం చేస్తున్నావు అంటే, పిన్ని నీకు చెప్పాను కదా శ్రీనుబావకు మళ్ళీ ఐదు లక్షలు అవసరం ఉందంట. అయినా నేను శ్రీనుబావకు చేయకుంటే ఇంకా ఎవరు చేస్తారు పిన్ని? అయినా నీ నీ పదిహేను లక్షలు నీకే ఇస్తాను పిన్ని. అంటే ఐదు లక్షలు అంటున్నావు కదా, నేను పది పది రూపాయలు వడ్డీ తీసుకుంటాను. ఏంటి పిన్ని మళ్ళీ అలా అంటున్నావేంటి? లేదంటే ఇవ్వను. సర్లే పిన్ని, పది రూపాయలు అయితే పది రూపాయలే, ఫస్ట్ అయితే నాకు ఐదు లక్షలు ఇవ్వు పిన్ని అని అడుగుడుతోటే ఇక వెంటనే పారు పారు లోపలికి వెళ్ళి ఐదు లక్షలు పట్టుకొని వస్తుంది. ఇగో చారు, గుర్తుంది కదా వడ్డీ ఎంతనో? పది లక్షలు ఐదు రూపాయలు, ఐదు లక్షలు పది రూపాయలు అని చెప్పుడుతోటి సరేలే పిన్ని, నాకు అన్నీ గుర్తున్నాయి, నేను ఫస్ట్ నేను శ్రీనుబాబు దగ్గరికి వెళ్తున్నాను అని ఆ పైసలు పట్టుకొని మళ్ళీ శ్రీను దగ్గరికి వెళ్తుంది. బావా శ్రీను బావా ఎక్కడున్నావు బావా? ఏంటి చారు ఐదు లక్షలు సెట్ అవ్వట్లేదా? ఏం కాదులే అని శ్రీను చెప్తుంటే, ఏంటి బావా అలా అంటున్నావు, నువ్వు అడిగాక తేకుంటా ఉంటానా, ఇదిగో బావా ఐదు లక్షలు అని చారు శ్రీనుకు ఐదు లక్షలు ఇస్తుంది. ఇక శ్రీను ఆద్య ఇద్దరు ఫేస్ చూసుకొని నవ్వుతూ ఉంటారు. చూసావా ఆద్య, చారును చూసి నేర్చుకో, తను నేను అడగ ముందుకే నాకు పదిహేను లక్షలు ఇచ్చింది, కానీ నువ్వు అడిగాక కూడా నువ్వు నన్ను హేళనగా మాట్లాడావు. భార్య లక్షలంటే చారులాగా ఉండాలి. సరే చారు, కానీ నేను ఒకవేళ ఈ బిజినెస్ లాస్ అయితే ఏం చేయాలి? ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు, నువ్వు లాస్ కావని నాకు నమ్మకం, నువ్వు అసలే లాస్ కావు బావా అని చారు శ్రీనుకు చెప్తుంది. చూసావా ఎలా మాట్లాడుతుందో, నేను లాస్ అవుతా అని నాకు ఉన్నా కూడా తను లాస్ కావని నాకు ధైర్యం ఇస్తుంది, అలా ఉండాలి, చూసి నేర్చుకో ఆద్య అని శ్రీను ఆద్యకు చెప్తూ ఉంటాడు. ఇక చారు మాత్రం చాలా సంతోషపడుతూ బయటికి వెళ్తుంది. ఏంటే అంత సంతోషపడుతున్నావేంటి అంటే, శ్రీనుబావ నన్ను మెచ్చుకున్నాడు, భార్య లక్షణాలు చారును చూసి నేర్చుకో అని ఆద్యకు చెప్పాడు. పదిహేను లక్షలు ఇచ్చినాక చెప్పడా? ఏంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు? ఏం లేదు, పదిహేను లక్షలు ఇచ్చావు కదా, అయినా బావా పైసలను ఇస్తే ఒకలాగా పైసలు ఇవ్వకుంటే ఒకలాగా ఉండడు, నాకు తెలుసు పిన్ని, శ్రీను బావ మంచోడు పిన్ని అని చారు పారుకు చెప్తూ ఉంటుంది. మరోవైపు రామలక్ష్మి శౌర్య ఫ్యామిలీతో కలిసి టెంపుల్కి వెళ్తూ ఉంటుంటే అప్పుడే రామలక్ష్మికి కాలు బెనుకుతూ ఉంటుంది. అమ్మా అని కింద పడుతుంటే అప్పుడే శౌర్య వచ్చి, ఏమైంది రామలక్ష్మి? ఏమో సార్ కాలు బెనికింది, కాలు నొప్పులేస్తుంది అని ఏడుస్తూ ఉంటుంటే అప్పుడే అస్మిత వచ్చి, అన్నీ యాక్టింగ్లే, అన్నీ నటన డ్రామా అని అంటుంటే, ఏంటి అస్మిత ఈ గుళ్ళో ఎవరైనా నాటకం ఆడతారా అని చెప్తుంటే అప్పుడే శౌర్య వచ్చి, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోకున్నా పర్లేదు కానీ హేళన చెయ్యొద్దు, వేలెప్పి చూపించొద్దు అని శౌర్య చెప్పడంతోటి, సరేలే నువ్వు అలా చేయబట్టే ఇది ఇలా చేస్తుంది అని అస్మిత చెప్తూ ఉంటుంటే, ఏంటి అస్మిత ఏం మాట్లాడుతున్నావు? ఏం లేదులే, తనకు కాలు నొప్పులేస్తుంది కదా, నటన బాగా ఆడుతుందని చెప్తున్నా.
అస్మిత ఇంకోసారి మాట్లాడితే మర్యాదగా ఉండదు అని శౌర్య చెప్పడంతో ఇక రామలక్ష్మి కూడా శౌర్యను అలానే చూస్తుంది. సార్ ఈ మెట్లు ఇప్పుడు ఎలా ఎక్కాలి సార్? నాకు కాలు నొప్పులు ఇస్తుంది, నేను ఎలాగైనా ఈ మెట్లు ఎక్కాలి. సరే రామలక్ష్మి నేను నిన్ను ఎక్కిస్తాను అని శౌర్య చెప్పి రామలక్ష్మిని ఎత్తుకొని ఆ స్టెప్స్ మొత్తం ఎక్కిస్తూ ఉంటారు. అప్పుడే అస్మిత వాళ్ళిద్దరినీ చూడలేక ఓర్వలేక, చూసావత్తయ్య వాళ్ళు ఇద్దరు ఎలా నాటకాలు ఆడుతున్నారో అని చెప్పడంతో, అయినా వదిన నాటకాలు ఆడతలేదు, మీలాగా వదినకు నాటకాలు రావు అని చెప్పడంతో, ఈ మధ్య వదిన వదిన అని ప్రేమ పొంగుకొస్తుంది ఏంట్రా? నేను ఇప్పుడే తెలుసుకుంటున్నానమ్మా, ఇదంతా ఆ గుడి తలుపులు తీయడం వల్లనే జరిగింది. అస్మిత నాకు కాలు బెనికింది అస్మిత, నాకు తాకినందుకు కూడా ఆ దేవుని మీద నిందెయ్యకు అని చెప్తుంటే దీనికేం రోషమేం తగ్గట్లేదులే. అయినా అంతమంది జనాలు చెప్తుంటే కూడా వినిపించుకోవాలి, లేదు నాకే ఉంది తెలివి అని తీస్తే ఇలానే జరుగుతుంది అని చెప్తూ ఉండగా, అస్మిత మర్యాదగా మాట్లాడు, నువ్వు ఆ దేవుడి మీద పదే పదే నిందేస్తే ఏం చేస్తానో నాకు కూడా తెలియదు అస్తి అస్మిత. ఇక నెక్స్ట్ ఏమవుతుంది ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please to like, share, comment, subscribe చేయండి.